ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలన్నది సీఎం చంద్రబాబు సంకల్పమని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. నెల్లూరు యాభై నాలుగవ డివిజన్లో పన్నెండు కోట్లతో ఎంఎస్ఎంఈ ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవనానికి మంత్రి శంకుస్థాపన చేశారు. ముందుగా యాభై రెండవ డివిజన్లో కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి సింహపురి నగర్, ఆదిత్యనగర్ ప్రాంతాల్లో ఆధునీకరించిన పార్కులను ప్రారంభించారు. నగరంలో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటు చేస్తుండటంతో స్థానికులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి చెప్పారు. పేద మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని సీఎం నిర్ణయించారని అన్నారు. అన్ని నియోజకవర్గాల్లో పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారని, రాష్ట్రంలోని మొదటిసారిగా నెల్లూరు సిటీలో ప్లాటెడ్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేయడం ఆనందంగా ఉందన్నారు. ఏపీఐఐసీ రెండెకరాల నలభై సెంట్లు స్థలం కొనుగోలు చేసి పన్నెండు కోట్లతో జీ ప్లస్ రెండు విధానంలో ఇక్కడ మల్టీ స్టోర్డ్ బిల్డింగ్ నిర్మిస్తామని చెప్పారు. ఇక్కడ ఇరవై ఆరు యూనిట్లను అన్ని రకాల మౌలిక సదుపాయాలతో ఏర్పాటు చేస్తామన్నారు.
అవటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ దాదాపు పద్నాలుగు వందల మందికి పట్టాలు మొన్న క్యాబినెట్లో యాక్చువల్గా అప్రూవ్ చేశారు. అది ఎన్నో దాదాపు నలభై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న విషయం. అలాంటిది ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో దాన్ని క్లియర్ చేశారు. ఆ అకేషన్లో నేను నేను ఇక్కడికి వచ్చాను. వారి ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఎలక్షన్ ముందు నేను ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరిని అడిగిందంటే, సార్ ఎంతో కాలం నుంచి ఇక్కడ ఉన్నాం, మా పట్టా స్థలాల మా కాగితాలు ఇచ్చారు, అవి తీసుకుపోయి బ్యాంకుకి తీసుకుపోతే ఈ పట్టాలు కాదు మీరు నివాసం ఉంటున్నారు ఇచ్చారు, చల్లవని పంపించారు, మాకు పట్టాలు ఇప్పించండి వాళ్ళు అడగటం. అయితే నేను అప్పుడు చాలా క్లియర్గా చెప్పా, ప్రభుత్వం వస్తే నేను గెలిచేవాడు కాదు, ప్రభుత్వం వస్తే అధికారం తీసుకొని ఇక్కడ తీసుకొస్తాను, మీ దగ్గరే కూర్చొని పెడతా, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, వీలైతే చేయిస్తానని చెప్పా. అదే మాట తప్పకుండా మార్చి ఒకటవ తేదీ పెన్షన్స్ ఇచ్చేదానికి వచ్చినప్పుడు అధికారం తీసుకొచ్చాను. కలెక్టర్ని, ఆర్డీఓని, మున్సిపల్ కమిషన్ అందరినీ, ఇరిగేషన్ వాళ్ళందరినీ ఇక్కడే కూర్చొని పెట్టి యాభై నాలుగో డివిజన్లో వాళ్ళతో డిస్కస్ చేశా. ఇది నిజంగా అంటే దొంగ పట్టాలు కాకుండా అసలైన సిసలైన పట్టాలు ఇవ్వాలంటే ఏం చేయాలంటే వాళ్ళు చెప్పింది ఒకటే, ప్రాసెస్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేయాల్సిందే సార్, కలెక్టర్ ఇచ్చేది కాదు, కలెక్టర్ పర్వ్యూ కాదు ఇది. ముఖ్యమంత్రి గారి యొక్క అధ్యక్షతన జరిగే క్యాబినెట్లో మంత్రుల సమావేశంలో తీసుకోవాలంటే మొన్న ఉదయం క్యాబినెట్లో దాన్ని పెట్టడం, ముఖ్యమంత్రి గారు దాన్ని అప్రూవ్ చేశారు. నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఆనందం కంటే బహుశా నేనే ఎక్కువ ఆనందపడతాను. ఎందుకంటే పేదలు నిరుపేదలు దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చక్కగా రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టించాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. కానీ ఆ ఇళ్ళకి ఆ పట్టాలకి విలువ లేకుండా పోయింది. వాళ్ళు ఇచ్చిన పట్టాలు కాదు, వాళ్ళు ఇచ్చిన కాగితాలకి గత ప్రభుత్వం. సో నిజంగా నిన్నే ఇక్కడికి వచ్చాను, వాళ్ళందరూ నన్ను ఎంతో ఆదరంగా యాక్చువల్గా ఇచ్చేశారు. ఈరోజు మళ్ళీ ఇక్కడికే యాభై నాలుగో డివిజన్లో ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలి, ప్రతి ఇంటిలో కనీసం ఒకరైనా వ్యాపారవేత్త కావాలి. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం కావాలి ఆర్థికంగా. అలా కావాలంటే ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారస్తుడు రావాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి, యువనాయకుడు లోకేష్ కూడా అనేక దేశ విదేశాలు తిరిగి పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని రాష్ట్రానికి పిలిపిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎన్నో కంపెనీలు వచ్చినాయి, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. అంటే కంపెనీలు రాందే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదు. మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే కంపెనీలు రావాలి, పెద్ద పెద్ద కంపెనీలు. అదేవిధంగా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు ఉండారు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్నవి. వాటికి ఎంఎస్ఎంఈలని అది ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ ఉంటే నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎంఎస్ఎంఈలు స్టార్ట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు క్యాబినెట్లో. మొన్న ఒకటో తేదీ మొన్న ఒకటో తేదీ మన ఆత్మకూరులో రాష్ట్రం మొత్తాన్ని కలిసి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఆ కాన్స్టిట్యున్సీలో ఇనాగ్రేషన్ చేశారు. రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని పదో తేదీ లోపల వాళ్ళ కాన్స్టిట్యున్సీలో దీన్ని శంకుస్థాపన చేయమన్నారు. ఆ ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు యాభై నాలుగో డివిజన్లో ఈ స్థలాన్ని యాక్చువల్గా ఫైనలైజ్ చేసాం. ఇది రెండు పాయింట్ నాలుగు ఎకరాలు, మొత్తం ఇక్కడ ఇరవై ఆరు యూనిట్లు వస్తాయి. G plus two ground floor plus first floor two floors ఉంటుంది. పన్నెండు కోట్లతో ఫేజ్ వన్లో అంటే మొత్తం రెండు పాయింట్ నాలుగు ఎకరాలు అయితే ఫస్ట్ నలభై సెంటర్లు ఇక్కడ ఒక ఇరవై ఆరు యూనిట్లు కడుతున్నారు. ఇరవై ఆరు యూనిట్లు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక డెబ్బై పర్సెంట్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ముప్పై పర్సెంట్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఇస్తుంది. ఇది అయిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, అంటే ఇది ఇండస్ట్రీ లెక్క, ఇండస్ట్రీ లెక్క స్మాల్ స్కేల్, చిన్న ఇండస్ట్రీ, ఎంఎస్ఎం అంటే మైక్రో స్కేల్. దీంట్లో ఎవరైతే చేసుకోదలుచుకున్నారో అటు ఇసరాకలు లాంటివి కానీ, మైనపుత్తులు కానీ, లేదంటే ఏదన్నా క్లాత్ కానీ ఏదైనా చేయదలుచుకున్నారో వాళ్ళు అప్లై చేసుకుంటే ఇండివిజువల్గా అయినా గ్రూప్గా అయినా ఇద్దరు ముగ్గురు కలిసి నలుగురు కలిసి అప్లై చేసినా వాళ్ళకి ఇది అలాట్ చేస్తారు. దీనికి సబ్సిడీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి అయితే I think almost ఫ్రీనా fifty percent, SC ఎస్టీలకి fifty percent ఇస్తారు. బీసీలు ఓసీలకి వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి కొంత నిర్ణయిస్తారు. ఆ నిర్ణయించిన ప్రకారం యాక్చువల్గా అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ ఇరవై ఆరు యూనిట్లు అంటే సుమారుగా నేను అనుకోవటం ఏంటంటే ఒక వంద మందికి, కనీసం ఒక వంద మందికి ఒక వంద మంది దీంట్లో వ్యాపారవేత్తలు అవుతారు. ఒక వంద మంది. ఇది first phase. First phase construction అయిన తర్వాత మళ్ళా సెకండ్ ఫేజ్, మళ్ళా ఒక వంద మందికి, అదైన తర్వాత మళ్ళా ఒక వంద మందికి, అంటే దాదాపు ఇక్కడ ఒక ఐదు వందల మంది ఐదు వందల మంది ఈ స్థలంలో సొంతగా వ్యాపారం చేసుకునేటట్టుగా G plus two plotted factory sheds అంటారు, కొత్తగా తీసుకొచ్చారు. అంతకుముందంటే ఇటువంటి చేయాలంటే ఏంటంటే రేకుల షెడ్ ఒక ఫ్లోరే ఉండేది, ఒక ఫ్లోర్ ఎంఎస్ఎంఈలో. అయితే స్థలాలు టౌన్లో దొరకవు కాబట్టి కొత్తగా ఇప్పుడు ఏంటంటే ప్లాటెడ్ ఫ్యాక్టరీ షెడ్స్ అని ఇండియా మొత్తం తీసుకొచ్చారు. G plus two ground floor plus two floor ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఫేజ్ వన్లో స్టార్ట్ చేశారు. మనకు నెల్లూరులో ఇలా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి నెల్లూరు టౌన్ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.